జనవరి పది, పదకొండు తేదీల్లో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరును వినూత్నంగా అందరినీ ఆకర్షించేలా నిర్వహించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. బుధవారం సాయంత్రం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహణపై కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ మరియు జూ క్యూరేటర్ సెల్వం, జిల్లా S P Subbarayudu, trainee collector Sandeep Raghuvanshi, D R O Narasimhulu, Sullurpeta R D O Kiranmayi, పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ డాక్టర్ రమణప్రసాద్, డీఎస్పీలతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జనవరి పది, పదకొండు తేదీల్లో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరును వినూత్నంగా అందరినీ ఆకర్షించేలా నిర్వహించాలని తెలిపారు. ఈ ఫెస్టివల్ నిర్వహణపై ప్రత్యేక ఫ్లెమింగో ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గత సంవత్సరం మూడు రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ను జరుపుకోవడం జరిగిందని, ఈ సంవత్సరం రెండు రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పులికాట్, నేలపట్టు, బీవీపాళెం, ఆటకానితిప్ప, ఇరక్కం ఐలాండ్, ఉబ్బలమడుగు, పెరియపాళెం తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేయడంపై ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ముఖ్య వేదిక ఉంటుందని, వివిధ స్టాళ్లు, సాంస్కృతిక కార్యక్రమాల ఏర్పాటు ఉంటుందని తెలిపారు. ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా పెద్ద కార్యక్రమమని, ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి హాజరు కానున్నారని, అందుకు తగ్గ ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. గత సంవత్సరం ఫ్లెమింగో ఫెస్టివల్ను విజయవంతం చేయడం జరిగిందని, ఈ సంవత్సరం కూడా విజయవంతంగా జరిగేలా సంబంధిత శాఖాధికారులు సమన్వయంతో పనిచేయాలని, అన్ని శాఖలు తమ కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలని తెలిపారు. జాతీయ, రాష్ట్ర స్థాయిలో పర్యాటకులను ఆకర్షించేలా సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం జరిగేలా నిర్వహించాలని సూచించారు. బీవీపాలెంలో బోటింగ్ ఏర్పాటుతో పాటు లైఫ్ జాకెట్ అందుబాటులో ఉండేలా చూడాలని తెలిపారు. ఈ పర్యాటక ప్రాంతాల్లో రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేసుకోవాలని, ఆటకాని తిప్ప పర్యాటక ప్రాంతం వద్ద వ్యూ పాయింట్స్ ఉండేలా చూసుకోవాలని తెలిపారు. పిల్లలు ఈవెంట్స్ను తిలకించేందుకు వీలుగా ప్రత్యేక స్లాట్స్ను ప్రణాళికాబద్ధంగా రెడీ చేసుకుని ఫెస్టివల్స్ను పిల్లలు తిలకించేలా సంబంధిత అధికారులు చూసుకోవాలని తెలిపారు. జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ జనవరి రెండు వేల ఇరవై ఆరు పది, పదకొండు తేదీల్లో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్ నేపథ్యంలో సంబంధిత శాఖ నోడల్ అధికారులు ప్రతి పర్యాటక కేంద్రాలలో సందర్శించి ప్రణాళికాబద్ధంగా విధులు నిర్వహించాలని తెలిపారు. ముఖ్య వేదిక వద్ద క్లౌడ్ మేనేజ్మెంట్ నియంత్రణలో పోలీసు శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టాలని తెలిపారు. వైద్య సేవలు, అంబులెన్స్లను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఫ్లెమింగో ఫెస్టివల్ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతోందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా పర్యాటక మరియు సాంస్కృతిక అధికారి ఎం జనార్దన్ రెడ్డి, ఏపీటీడీసీ ఈఈ సుబ్రహ్మణ్యం, సంబంధిత జిల్లా శాఖల అధికారులు, పర్యాటక శాఖ సిబ్బంది, ఈవెంట్ ఆర్గనైజర్లు తదితరులు పాల్గొన్నారు.